అటు సైన్యం, ఇటు సైన్యం, మధ్యలో నిలువెత్తు దైన్యంలా అర్జునుడు. అలా అని అతనేం పిరికివాడు కాదు. అనేక యుద్ధాల్లో ఆరితేరినవాడు, శివుని విల్లు గెలిచిన మొనగాడు. కానీ ఆ క్షణంలో మోహం ఆవహించింది. బంధుప్రీతి నెత్తికెక్కింది. చిత్తభ్రమణం చిత్తు చేసింది. గీత పరిభాషలో ఇది క్లైబ్యం. ఆ సమరభీతిని పోగొట్టడానికి పరమాత్మ గీతను ఉపదేశించాడు. జీవన సంగ్రామంలో నిలువలేక, గెలువలేక, వెన్నుచూపి పారిపోలేక తర్జన భర్జన పడే పామరులకు పార్థుడు ప్రతినిధి. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల వికాస గ్రంథం. ప్రతి శ్లోకం ఓ అక్షర అక్షోహిణి. గీత ఎప్పుడూ అడవులకు పారిపోమ్మని చెప్పదు. సమాజంలోని క్రూర మృగాల మధ్య ఒడుపుగా జీవించడం ఎలాగో నేర్పుతుంది. ఓటమితో రాజీ పడమని సలహా ఇవ్వదు. ఎదురొడ్డి పోరాడమంటుంది. అయితే ఫలాపేక్షను పక్కన పెట్టి ఈశ్వరార్పణ బుద్ధితో కర్మను నిర్వహించమంటుంది. కర్మయోగివి కమ్మంటుంది. జయాపజయాలను అతీతమైన స్థిరచిత్తాన్ని సాధించమంటుంది. స్థితప్రజ్ఞత పెంచుకోమంటుంది. భగవద్గీత దేవుడి గదిలో పెట్టుకోవాల్సిన గ్రంథం కాదు, మదిలో ప్రతిష్ఠించుకోవాల్సిన రచన. పూజకు పరిమితం చేయకూడదు. ఆచరణకు ప్రాధాన్యం ఇవ్వాలి. చచ్చిన వారి ముందు వినిపించడం కాదు, చేవ చచ్చిన వారి చెవుల్లో మారుమోగించాలి. గీత వ్యక్తి ధర్మాన్ని, రాజధర్మాన్ని, సమాజ ధర్మాన్ని అనుసంధానిస్తుంది. ప్రతి వ్యక్తిలోనూ కృష్ణుడిలోని విజ్ఞత, అర్జునుడిలోని నైపుణ్యం కలగలిస్తే విజయాలు సిద్ధిస్తాయి, విలువలు వర్ధిల్లుతాయి, సంపదలు సమకూరుతాయి. ఆ నేల ధర్మక్షేత్రం అవుతుంది. కాలం విచిత్రమైనది. గతాన్ని మరిపిస్తుంది, జ్ఞాపకాలను మింగేస్తుంది. నిన్న మొన్నటి అమూల్య క్షణాలు నేడు అతి సాధారణంగా అనిపిస్తాయి. ఒకానొక సమయంలో మంత్రాక్షరాల్లా ప్రభావితం చేసిన దివ్యవాక్కులు ఆ తరువాత మచ్చుకైనా గుర్తుకురావు. ఆ మతిమరుపు అర్జునుడిని ఆహ్వహి ఆవహించింది. అంతిమంగా అనుగీతకు అంకురమైంది. కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. ధర్మరాజు పీఠమెక్కాడు. హస్తిన భోగభాగ్యాలతో విలసిల్లుతోంది. అర్జునుడు విందులు విలాసాలతో కాలక్షేపం చేయసాగాడు. ఆ మత్తులో గతాన్ని మరిచిపోయాడు. మనోఫలకం మీది గీతాక్షరాలు చెరిగిపోయాయి. అంతలోనే వెలితి తెలిసొచ్చింది. పరమాత్మకు తన మనోస్థితిని వివరించాడు. మరొక్కసారి గీతాబోధ చేయమని వేడుకున్నాడు. ఆ మాటలు కృష్ణుడికి ఆగ్రహం కలిగించాయి. అయినా తమాయించుకుని సుతిమెత్తగా మందలించాడు. కొన్ని అరుదైన ఘట్టాలు పునరావృతం కావని, తాను మళ్ళీ యోగస్థితిలోకి వెళ్ళి దివ్యవాణిని వినిపించడం అసాధ్యమని స్పష్టం చేశాడు. అయినా అర్జునుడి విన్నపాన్ని మన్నిస్తూ కాశ్యప మహారాజుతో ఓ సిద్ధుడు జరిపిన సంభాషణతో ఆరంభించి గీతాసారాన్ని వివరించాడు. వ్యాసభారతంలోని అశ్వమేధ పర్వంలో ఉన్న మొదటి రెండు అధ్యాయాలు అనుగీతగా సుప్రసిద్ధం. అనుగీత అంటే గీతకు కొనసాగింపు. తన సందేశంలో పరమాత్మ మనిషిలోని మూర్ఖత్వాన్ని ఎత్తి చూపాడు. జిహ్వ చాపల్యాన్ని నిరసించాడు. వ్యసనాలను గర్హించాడు. శరీరం దారి తప్పితే మనసు రుగ్మతల పాలు అవుతుందని హెచ్చరించాడు. సత్పురుషుడి జీవితాన్ని పుష్పఫలాలతో తులతూగే మహావృక్షంతో పోల్చాడు. నలుగురికి ఉపయోగపడటమే మానవ జన్మ పరమార్థమని బోధించాడు. జన్మనిచ్చిన తల్లిదండ్రులను, జ్ఞానమిచ్చిన గురువులను గౌరవించాలని, వ్యర్థమైన ఆలోచనలతో కాలాన్ని వృధా చేసుకోకూడదని హితవు పలికాడు. సృష్టికర్త ఆత్మరక్షణ కోసం పాములకు కోపాన్ని, ద్వేషాన్ని ప్రసాదించాడు. కానీ మనిషి ఆ రెండు గుణగణాలను తనకు ఆపాదించుకున్నాడు. సర్పంలా విషం చిమ్ముతున్నాడు. అదే అతని పతనానికి తొలిమెట్టు అని తీవ్ర స్వరంతో మందలించాడు. కట్టెలో నిప్పు దాగున్నట్టు ప్రతి మనిషిలోనూ అంతర్లీనంగా ఆధ్యాత్మిక కోణం ఉంటుందని, సాధనతో అది బయటకు తీయాలని పార్థుడికి వివరించాడు. మరపు మనిషిని ముంచేస్తుందని మరొకసారి గుర్తు చేశాడు. అలనాటి భగవద్గీత బయటి శత్రువులను జయించడానికి సహకరిస్తే, తదనంతర అనుగీత అంతఃశత్రువులను ఓడించడానికి పనికొచ్చింది అర్జునుడికి. ధర్మ సంస్థాపన పూర్తయింది. సంభవ లక్ష్యం నెరవేరింది. కలియుగాంతం ఆరంభమైంది. కృష్ణావతార పరిసమాప్తికి సమయం ఆసన్నమైంది. ఆలమందలతో ఆగర్తలతో అలరారే ద్వారకకు సంక్షోభాలు చుట్టుముట్టాయి. కొద్ది రోజుల్లో ఆ మహానగరాన్ని జలప్రళయం ముంచేయడం ఖాయమని స్పష్టమైపోయింది. పౌరజనమంతా ప్రభాస తీర్థానికి తరలివెళ్లాలని ఆదేశించాడు కృష్ణుడు. ఆ పరిస్థితులు అతని మిత్రుడు, ఆంతరంగికుడు అయిన ఉద్ధవుడిని కలవరపరిచాయి. తనకు కర్తవ్యబోధ చేయమంటూ సజల నేత్రాలతో పరమాత్మను వేడుకున్నాడు. అంతటి విపత్కర పరిస్థితిలోనూ కృష్ణుడు తన బాల్య స్నేహితుడి విన్నపాన్ని కాదనలేకపోయాడు. బేలతనం మనిషి సహజ గుణమే కాదంటూ నేస్తానికి ధైర్యం చెప్పాడు. నేర్చుకునే మనసు ఉండాలే కానీ సృష్టిలోని ప్రతి మనిషి ఓ గురువే అంటూ అనేక ఉదాహరణలు చూపాడు. భూమిలోని సహనగుణాన్ని, ఆకాశంలోని నిశ్చలత్వాన్ని, నీటిలోని స్వచ్ఛతను, అగ్నిలోని నిర్మోహత్వాన్ని, చంద్రుడిలోని ఓరిమిని విలాస వికాస పాఠాలుగా స్వీకరించమని సలహా ఇచ్చాడు. సూర్యుడు భూమిలోని నీటిని ఆవిరి రూపంలో పీల్చుకున్నా ఆ తర్వాత వర్షంగా కురిపిస్తాడు. మనిషి కూడా తన తెలివితేటలతో ఆస్తులు సంపాదించుకున్నా ఆ సంపదలో కొంతైనా సమాజంతో పంచుకోవాలని చెప్పాడు. తుమ్మెద మకరందాన్ని గ్రోలినట్టు జిజ్ఞాసి మహాగ్రంథాల సారాన్ని గ్రహించాలని బోధించాడు. ఆత్మకు అంతం లేదు కాబట్టి జరామరణాల చింతే అవసరం లేదని స్పష్టతనిచ్చాడు. ఆ సంభాషణ తర్వాత ఉద్ధవుడి మనసు తేటపడింది. మృత్యుభీతి తొలగిపోయింది. నిశ్చింతగా బదరికాశ్రమానికి బయలుదేరాడు. జాబలి గొప్ప తపస్వి. ప్రాణవాయువునే ఆహారంగా స్వీకరిస్తూ ఓ మహావృక్షం క్రింద తపస్సు చేసుకునేవాడు. పక్షులు ఆయన తలపై గూడు కట్టుకుని జీవించేవి. గుడ్లు పెట్టి పిల్లలు పొదిగి సంతతిని విస్తరించుకునేవి. అయినా జాబలి వాటికి ఏమాత్రం నష్టం కలిగించేవాడు కాదు. అదంతా తలుచుకుని నా అంత ధర్మనిష్టాపరులు ఈ సృష్టిలో ఎవరైనా ఉన్నారా అని మురిసిపోయేవాడు. అది కాస్త అహంకారంగా మారింది. ఓ రోజు మిడిసిపడకు జాబిలి, వారణాసిలో తులాధారుడనే వ్యాపారి నీకంటే ధర్మబద్ధంగా జీవిస్తున్నాడు. నమ్మకం కలగకపోతే నువ్వే వెళ్ళి చూడు అని ఆకాశవాణి పలికింది. జాబిలికి ఆ మాటలు నమ్మాలనిపించలేదు. వెంటనే కాశీకి బయలుదేరాడు. వ్యాపారిని కలిశాడు. ఆ ఇద్దరి సంభాషణల సారమే జాబిలి గీత. వ్యాపారం ద్రోహచింతనం అనే మాట అన్ని సందర్భాల్లోనూ నిజం కాకపోవచ్చు. వ్యాపారాన్ని సత్యవ్రతంలానూ నిర్వర్తించవచ్చు. సంపదలతో సహవాసం చేస్తున్న తామరాకు మీది నీటి బిందువులా బతకొచ్చు. జనారణ్యంలో కూడా ఓ ఋషిలా జీవించడం సాధ్యమేనని నిరూపించాడు తులాధారుడు. అదంతా చూసి జాబిలికి ఆశ్చర్యం వేసింది. తనను తాను పరిచయం చేసుకుని, ఓ వ్యాపారి, నీకింత ధర్మచింతన ఎలా సాధ్యమైంది అని ప్రశ్నించాడు. స్వామి, నాకు దురాశ లేదు. న్యాయమైన ధరకే సరలు విక్రయిస్తాను. నాణ్యమైన విలువ ఇస్తాను. కొనుగోలుదారులకు నా కుటుంబ సభ్యుల్లా భావిస్తాను. ఆత్మస్తుతి, పరనింద రెండూ తెలియవు నాకు. కీర్తికాంక్ష లేనే లేదు. మీరు అడవుల్లో జరిపించే యజ్ఞయాగాలు నేను మనసులోనే నిర్వహించుకుంటాను. మీలా తీర్థయాత్రలు చేయకపోవచ్చు, కానీ నా ఆత్మ తీర్థంలో పరమాత్మను ప్రతిష్ఠించుకుని నిత్యం పూజిస్తాను. అక్రమ సంపాదనతో దానధర్మాలు చేసినా దేవుడు మెచ్చడు. పాపం పుణ్యమైపోదు. కుబుసాన్ని విడిచిపెట్టినంత మాత్రాన పాము పాము కాకుండా పోతుందా? ఇలా సాగుతుంది తులాధారుడి బోధన. ఆ మాటలతో జాబిలిలోని అహంకారం తొలగిపోతుంది. వ్యాపారికి చేతులెత్తి నమస్కరిస్తాడు. సమతూకపు లెక్క ఎడల లౌకిక అలౌకిక జీవితాలను సమన్వయం చేసుకోవడం సాధ్యమేనని నిరూపిస్తుంది ఉదంతం. ఊహాభారతంలోని శాంతి పర్వంలో అంపశయ్య మీదున్న భీష్మ పితామహుడు ధర్మరాజుకు జాబిలి గీతను బోధించాడు. ద్వాపరలో అర్జునుడిలా అంతకుముందే త్రేతాయుగంలో కౌమారరాముడు తర్జన భర్జన పడ్డాడు. ఆ సమయంలో దాశరథి మానసిక స్థితి ఎలుకలు పాడు చేసిన ఇంటిలా ఉందట. గురువు స్థానంలో నిలబడి ఆ సందిగ్ధాన్ని తొలగించాడు వశిష్ఠ మహర్షి. వశిష్ఠ గీత సుబోధకమైంది. ప్రత్యేకించి యువతను లక్ష్యంగా పెట్టుకుంది. తింటేనే రుచి తెలుసుకుంటాం, నడిస్తేనే గమ్యానికి చేరుకుంటాం అంటూ అలతి పదాలతో మానవ ప్రయత్నానికి పెద్దపీట వేస్తుంది. మనసు మీద నియంత్రణ అవసరమని చెబుతుంది. కొయ్య ముక్కను చూసినప్పుడు ఎలాంటి భావన కలుగుతుందో కోమలిని చూస్తున్నప్పుడు అలాంటి నిర్మోహత్వమే కలగాలని బోధిస్తుంది. అప్పుడే పుట్టిన పసిపాపలోని నిర్మలత్వాన్ని మనసులో నింపుకోవాలని సూచిస్తుంది. దానగుణాన్ని కీర్తిస్తుంది. ఆ సందర్భంలో కుండపుడి వృత్తాంతాన్ని వివరిస్తాడు మహర్షి. ఒకరోజు ఓ వేద పండితుడు తన గోవులను మేతకు తీసుకువెళ్తాడు. దాహం తీర్చుకునే ప్రయత్నంలో ఆ మూగజీవులు మడుగులో చిక్కుకుపోయాయి. ఎంత ప్రయత్నించినా ఒడ్డుకు రాలేకపోయాయి. ఆ సమయంలో కుండపుడనే శ్రామికుడు అటుగా వెళ్తున్నాడు. తన గోవుల్ని రక్షించమని ఆ వ్యక్తిని అడిగాడు పండితుడు. ఆ ఐదు గోవుల్లో ఒకదాన్ని తనకు ప్రతిఫలంగా ఇస్తే తప్పక సాయం చేస్తానని మాటిచ్చాడు కుండపుడు. సరేనన్నాడు పండితుడు. దీంతో ప్రాణాలకు తెగించి గోవుల్ని రక్షించాడు. ప్రతిఫలంగా అందిన గోవును మళ్ళీ పండితుడికి దానమిచ్చి తన దొడ్డబుద్ధి దొడ్డబుద్ధిని చాటుకున్నాడు కుండపుడు. ఆ దాతృత్వం దేవతలకు నచ్చింది. అతన్ని పుష్పక విమానంలో దివ్యలోకాలకు తీసుకెళ్లారు. రామా, నువ్వు కూడా ఆ ఉత్తమ పురుషుడి మార్గంలోనే ప్రయాణించు. అసురుల నుంచి యజ్ఞాన్ని సంరక్షించు, ధర్మాన్ని ప్రతిష్ఠించు అంటూ కర్తవ్యాన్ని బోధించాడు వశిష్ఠుడు. ఆ మాటలతో మబ్బులు తొలగిన ఆకాశంలా రాముడి మనసు తేటపడింది. ఆత్మవిశ్వాసంతో విశ్వామిత్రుడి వెనువెంట అడవులకు బయలుదేరాడు. ఆ ప్రయాణంలోనే రాముడు సీతారాముడయ్యాడు. భవిష్యత్తులో రావణుడి రూపంలో ఎదురుకానున్న సంక్షోభాన్ని తట్టుకోవడానికి సరిపడా మనోస్థైర్యం వశిష్ఠ గీత రూపంలో సమకూరింది. ఆధ్యాత్మిక సాహిత్యంలో అనేక గీతలు ఉన్నాయి. అస్తిక లోకానికి కపిల మహర్షి కానుక కపిల గీత. శ్రీకృష్ణుడి ప్రతినిధిగా ఉద్ధవుడు గోపకాంతలకు కనిపించిన సందేశం గోపీగీత. శివపార్వతుల సంవాదం గురుగీత. శివ రామచంద్రుల బౌద్ధిక చర్చ శివగీత. అంబరీషుడి అనుభవసారం అంబరీష గీష. దత్తాత్రేయుడి హితబోధ అవధూత గీత. జ్ఞానేశ్వరుడి రచన జ్ఞానేశ్వరి భగవద్గీత.
ఒక గీతకు రణక్షేత్రమే సాక్ష్యమైంది. ఒక గీతకు అంగడే వేదికగా మారింది. ఒక గీత నిండు సభలో ప్రతిధ్వనించింది. ఎవరు చెప్పినా, ఎక్కడ చెప్పినా, ఎన్ని అధ్యాయాల్లో చెప్పినా పరమలక్ష్యం ఒక్కటే: మనిషి వికాసం, సమాజ సంక్షేమం. అంతిమ సత్యం ఒక్కటే: అంతరాత్మే పరమాత్మ నివాసం.